Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల శ్రేయ రియల్ ఎస్టేట్ కార్యాలయం నందు యువ నటుడు, 9 చిత్రాల్లో హీరోగా నటించిన nellore జిల్లాకు చెందిన young and dynamic hero Sriram తాను నటిస్తున్న మా రాముడు అందరివాడు చిత్రం 2వ పోస్టర్ను నటుడు శ్రేయ రియల్ ఎస్టేట్ ఎండి బాబు అగస్టీస్ చేతుల మీదుగా విడుదల చేసి ప్రేక్షకులకు, తనను ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నావా? హాయ్ అండి, కలపడం జరిగింది. జనవరి ఫస్ట్ ముందుగా సందర్భంగా మా రాముడు అందరి వాడు ఒక పెద్దవాడు లుక్ రిలీజ్ చేయడం జరిగింది. సంతోషంగా ఉంది సార్. మీ చేతులు గుండా మా జరగటం, తొలిసారిగా మేము 31st రోజు కలవటం హ్యాపీగా ఉంది సార్. కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన nellore ఏకైక హీరో శ్రీరామ్ నటించినటువంటి మా రాముడు అందరివాడు సినిమా అనే పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. దీంట్లో డ్యూయల్ రోల్ పోషిస్తున్నాడు. చాలా అద్భుతమైన క్యారెక్టర్, రెండు తండ్రి కొడుకులది. ఈ యొక్క తండ్రి క్యారెక్టర్ ఉన్నటువంటి లుక్ ఈరోజు అయితే ఉందో లాంచ్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా ఇది ఫిబ్రవరి నాటికి అన్ని థియేటర్లు ప్రజాదరణ పొందబోతుంది. చాలా అద్భుతమైనటువంటి స్టోరీతో, లైనప్తో మన ఆంధ్రప్రదేశ్లోనే nellore, తర్వాత సైడ్ పాలకొల్లు ఆ ఏరియాలో రాజమండ్రి, తెలంగాణ, హైదరాబాద్ తీయడం జరిగింది.
తెలంగాణ
సో ఈ సినిమా సక్సెస్ ఇవ్వాలని కోరుకున్నాము. అప్కమింగ్ హీరో మన శ్రీరామ్ కూడా మంచి అవకాశాలు ఇచ్చి మంచి హీరోగా నిలవాలని కోరుకుంటున్నాం. Thank you.
Sir కూడా దీంట్లో ఒక మినిస్టర్ క్యారెక్టర్ వస్తాడు. సుమన్ గారితో బాగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా మా మూవీ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. జై హింద్.